రెండో పదిహేను మంది టీచర్లు ఉన్నారు ప్రతి సర్టిఫికే ఇద్దరు టీచర్లు ఉన్నారు అయితే ఈ సంవత్సరం మన నియోజకవర్గంలోనే హైయెస్ట్ మార్కు మన పాఠశాలకు వచ్చింది మార్కులు అంటే అంత సామాన్యమైన విషయం కాదు రెండవది రెండవదివాని మన గ్రామానికి వచ్చింది ఐదు వందల దాటి మందిలో పదిహేను మందికి వచ్చింది అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లోని ఒక నాలుగు వందల మంది చదువుతాడు ఐదు వందలు దాటి ముప్పై మందికి వస్తే వాడు పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు ఈ ముప్పై మందికి ఫోకస్ చేస్తాడు ఐదు వందల మందికి ముప్పై మందికి వస్తుంది అక్కడ మనకి ఇక్కడ యాభై మందికి పదిహేను మందికి ఐదు వందలు దాటి వచ్చింది స్కూల్ అది గవర్నమెంట్ స్కూల్ దాని గొప్పతనం అయితే మీరు అనుకోవచ్చు ఏటి పిల్లలు లేరు కావాలా మ్యాథ్స్ మా దగ్గరకు వచ్చారు అడుగుతున్నానండి కాదు మేము నిక్కచ్చిగా పని చేస్తున్నాం ప్రభుత్వం దగ్గర తీసుకుంటున్నటువంటి ప్రతి రూపాయికి పనిచేసేటటువంటి వ్యక్తులు కాబట్టి ధైర్యంగా ఇవేళ గ్రామం ముందుకు వచ్చాం మీ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలల్లో జాయిన్ చేయకండి ప్రైవేట్ పాఠశాలల్లో జాయిన్ చేస్తే డబ్బులు వృధా మనకి గొప్ప మా పిల్లాడికి అలా కాన్వెంట్కి పంపిస్తున్నాము ఈ ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నాము టౌన్ పంపిస్తున్నాము అక్కడ వల్ల ప్రయోజనం లేదు ఎలా చెప్పగలుగుతారు నేను సార్ మార్కులు ఐదు వందల ఎనభై ఎనిమిది అంటే ఆరు వందల మార్కులకి ఐదు వందల ఎనభై మార్కులు అంటే సబ్జెక్టుకి రెండు మార్కులే తగ్గాయి పన్నెండు మార్కులే తగ్గాయి ఆరు వందలకి ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించినటువంటి పాఠశాల మంది మా హెచ్ఎం గారు ఏ పిల్లాడైనా రాకపోతే వెంటనే టక టక టకమని ప్రతి క్లాస్కి వెళ్ళి వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకుని తల్లిదండ్రులు మాట్లాడతాడు ఒకవేళ ఫోన్ అవకపోతే ఇంటికి వెళ్తాం ముఖ్యంగా పదో తొమ్మిదో తరగతి పదో తరగతి పిల్లలపైన మరింత ఎక్కువ శ్రద్ధ పెడతాం చిన్న పిల్లలు ఆరు ఏడు ఎనిమిది మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆటపాటలతో ముందుకు తీసుకెళ్లి తొమ్మిది పదికి పూర్తిగా చదువు మీదే దృష్టి పెడతాం ఇప్పుడు ఈ మురపాలు భవానే వాళ్ళు వాళ్ళ నాన్నగారు మామూలు ఒక కార్మికుడు వాళ్ళే కాన్వెంట్లో చదివితే నెలకి ఎంత అయ్యేది ఆ కాన్వెంట్లో ఎన్ని మార్కులు వస్తున్నాయి మనకి ఇన్మోర్కులు చేయటం మీరు పరిశీలన చేసుకోండి ఇవేళ గవర్నమెంట్ పెట్టినటువంటిది మధ్యాహ్న భోజనం పుస్తకాలు బట్టలు ఎన్ఎంఎంఎ స్కాలర్షిప్లు ఇలా రకరకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి మన ప్రభుత్వ పాఠశాలల్లో కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదివించండి ఒకవేళ ఏదైనా తేడా వస్తే అడగండి మమ్మల్ని అడగండి మమ్మల్ని అడగడానికి మీకు నూటికి నూరు శాతం హక్కు ఉంది గురించి చెప్పండి అలాగే మురపాల శుభశ్రీ అనే అమ్మాయి ఆ అమ్మాయికి ఎన్ఎంఎంఎస్ వచ్చింది ఎన్ఎంఎంఎస్ అంటే కొన్ని లక్షల మందికి ఒకటిద్దరికి వస్తుంది కొన్ని లక్ష కొన్ని లక్షల్లో అయితే కొన్ని వందలు వస్తాయి మన జిల్లాలో కొన్ని వేల మంది రాస్తే వంద మందికి వచ్చింది అందులో మన పాఠశాలకు చెందినటువంటి మురపాల శుభశ్రీ ఈ శుభశ్రీ అనే అమ్మాయికి వచ్చింది దానివల్ల లాభం ఏంటంటే ఆ అమ్మాయి డిగ్రీ చదివినంత వరకు నెలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వస్తుంది అలాగే మనకి వడగ భవానీ సారీ వడగ్ వారక ఆ అబ్బాయి మాకు ఎస్పీఎల్ వాడికి హెల్త్ యాక్చువల్గా ప్రాబ్లం అయింది లేకపోతే మనకి ఇరవై మార్కులు ఎక్కువ వచ్చి ఉంటాను వాడికి హెల్త్ ప్రాబ్లం హాస్పిటల్కి వెళ్తూనే వాళ్ళ అమ్మగారికి తెలుసు మేము ఎన్నిసార్లు ఫోన్ చేసాము ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళాము వాడికి ఐదు వందల యాభై ఒక్క మార్కు వచ్చింది మన పాఠశాలలో నలుగురికి ట్రిపుల్ ఐటీ సీట్లు వస్తాయి నలుగురికి వస్తాయి నలుగురికి రావచ్చు ట్రిపుల్ ఐటీ సీట్లు అంటే ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు ఇంజనీరింగ్ నాలుగు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అద్భుతమైనటువంటి చదువు అద్భుతమైనటువంటి సౌకర్యాలతో ఒక్కొక్కరికి కనీసం పది లక్షల రూపాయలు ఖర్చు విలువయ్యేటటువంటి ఖర్చు అయ్యేటటువంటి చదువు అది అటువంటిది నలుగురు పిల్లలకి సులువుగా వస్తుంది వాళ్ళు సమాజంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగంతో వాళ్ళు బయటకు వస్తారు అది ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలకు మాత్రమే లభ్యమవుద్ది మనకి గవర్నమెంట్కి నాలుగు శాతం అధికంగా మార్కులు వేసి సీట్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మీరు మీ పిల్లల్ని ఒకేదైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే మాకు చెప్పండి లేదు మాలో ఏమైనా లోపాలు ఉంటే హెడ్మాస్టర్ గారికి అడగండి హెడ్మాస్టర్ గారి లోపం ఉంటే పై అధికారులకు అడగండి అంతే తప్ప మీ పిల్లల బంగారు భవిష్యత్తుని పాడు చేయకండి ప్రభుత్వ పాఠశాలలు వేస్తే ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లడు పిల్లలు టైపు అదే ప్రైవేట్ కాన్వెంట్లో చదివినటువంటి రాయిలర్ కోడ్ లేదా మాంసానికి తప్ప దేనికి పనికిరాదు కాబట్టి దాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎక్కడ ఉన్నది మనకి వండం జరుగుతుంది మీ పిల్లలు అభివృద్ధి అవ్వడానికి వాళ్ళు మీరు ఈవేళ ఎంత కష్టపడుతున్నారు ఈ కష్టానికి ప్రతిరూపం ఏంటంటే మీరు సాయంకాలం అయితే డబ్బులు వస్తాయి అలాగే పిల్లాడు పద్దెనిమిది వేలు ఇరవై ఏళ్ళు వచ్చినప్పటికీ వాళ్ళు అనేక రకాలైనటువంటి టెక్నిక్స్ డెవలప్ చేయడమే మా ఉద్దేశం అదే మా బాధ ఎందుకనంటే మనం ఎలాగ చదువు చెప్తున్నాం మరో వంద మంది మనకు కలిస్తే ఇంకా మంచి పేరు వస్తుంది పాఠశాలకు పేరు వస్తుంది ఫలానా మ్యాచ్లకి పేరు వస్తుంది ఫలానా హెడ్ మినిస్టర్ పేరు వస్తుంది దానివల్ల మీ కుటుంబాలు బాగుపడతాయి అది మా ఉద్దేశం థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న